గైస్, నాకు ఒక పెద్ద డౌట్ ఏంటంటే, వెనకాల కనిపిస్తున్నదంతా మా పత్తి చేను. ప్రతిరోజు పొద్దుగాల లేచిన 6 గంటల నుంచి మళ్ళీ సాయంత్రం 6 గంటల దాకా ఈ పత్తి చేనులో మనం ఒకవేళ కావాలి ఉండకపోయినాం అనుకో, ఒక్క రోజుల సంవత్సరం చేసిన కష్టం అంతా ఖరాబ్ చేసేలాగా కోతులు ఉంటాయి. కోతులు ఎట్లా అంటే అసలు చిన్నపిల్లలు, ముసలోళ్ళు మొత్తం బయటికి రావాలంటే భయపడేలా ఇంట్లోకి వచ్చి ఫుడ్ ఎత్తుకుపోతాయి, అన్నం ఎత్తుకుపోతాయి. మళ్ళీ ఇల్లు ఎవరిదైనా పాత ఇల్లు ఉంటే పైన రేకులు మొత్తం ఉన్న పెంకులు తీస్తాయి. ఎవరైనా వెహికల్స్ మీద పోతే అట్లా అటాక్ చేస్తాయి. అసలు కోతులు దేవుని రూపం అంటారు కానీ అవి ఇక్కడ నాన్ వెజ్ తింటాయి, కోళ్ళను వీటిని చంపేస్తాయి. అది కాకుండా కొంతమంది మనుషుల మీద కూడా ఎగబడడం వల్ల ముసలి వాళ్ళు చచ్చిపోయిన సందర్భాలు ఉన్నాయి. నాకున్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఇది హనుమాన్ రూపము, ఇప్పుడు దేవుని స్వరూపము అది ఇది అంటారు కదా. ఇప్పుడు దేవుడి స్వరూపం అని వాటిని వదిలేయడం కరెక్టా, లేకపోతే వాటిని వేటాడి ఇంకా వేరే ఏదైనా చర్యలు తీసుకోవడం కరెక్టా? నాకు ఒక్కసారి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.